నోనో, చేతులు ముడుచుకోనక్కర్లేదు, ఫ్రీగా ఉండొచ్చు. మీరేనా సుబ్బారాయుడు సుబ్బు? తనేనా?
ఎస్.
నమస్కారం సార్.
ఓ, పేరుకు తగ్గట్టుగానే పాతకాలపు ఆలోచనలతో ఉన్నట్టున్నావు. But I like it. నీలాంటి వాడే నాకు కావాలి. నువ్విక బయలుదేరొచ్చు. వెయిట్, సినిమా ఆఫీసుల చుట్టూ తిరగడం మానే, ఎందుకంటే నువ్వు ఈ swayamvadaకి కాబోయే భర్త. సూటిగా ఓ మాట చెప్పాలా నీకు? నాకు పెళ్ళంటే ఏ ఎక్సైట్మెంట్ లేదు. నాకు PA లాంటి మొగుడు కావాలి. మిస్సమ్మ చూసావా, అందులో శివాజీలా ఉండాలి.
వెళ్ళొస్తానండి.
ఓకే.
చా. హలో
హలో నాన్న, నేను. ఏమైంది?
నాన్న, నేను సెలబ్రిటీని అవ్వాలనుకున్నాను, మరో సెలబ్రిటీని పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు.